భద్రముగా చూడ, భద్రముగా చెట్టు కాపాడిన భద్రకుంటలో నీళ్లు పోసిన మహనీయులం. భద్రముగా కాపాడిన పాఠశాల మా పాత విద్యార్థులం. ఏ చెట్టు కూడా పోకుండా కాపాడినటువంటి విద్యార్థులం మేము. బొక్కిటితో మోసినాం. భద్రముగా కాపాడిన పాఠశాల మా పాత విద్యార్థులం. చిరస్థాయిగా నిలిచిపోతున్న పాఠశాల మా ప్రవేశమైన పాఠశాల. ఈ ఆకారములో ఉన్న పాఠశాల మా ఉన్నతమైన పాఠశాల. శ్రీనివాసుడిగా వెలిసిన మా శ్రీనివాసమూర్తి గారు హెడ్ మాస్టర్. ఎంతోమంది మాకు ఉపదేశించంటే ఉపాధ్యాయులందరూ కూడా పాదాభివందనాలతో ఈ పొద్దు ఇక్కడ చెట్టుకున్న ఫోటోలో పాదాభివందనాలు.